Hi friends, welcome to my channel. ఇక వేదవతి వాళ్ళ ఇంటికి లాయర్ గారు వస్తారు. ఇక లాయర్ గారు వచ్చిన వెంటనే, రండి లాయర్ గారు, మీ గురించే మేము ఎదురు చూస్తున్నాం, కోర్టులో కేసు ఏమైంది, మనం గెలిచామా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. లేదు మేడం, మనం కేసు ఓడిపోయాం. ఇప్పుడు కోర్టు మీ ఆస్తి మొత్తం జప్తు చేస్తుంది ఒక రెండు రోజుల్లో. అంతేకాదు, మీ ఊర్లో ఉన్న ఆస్తులు కూడా పోయాయి. శ్రీకర్ పనిచేస్తున్న ఆఫీస్ వాళ్ళకి కట్టవలసిన వంద కోట్లు కట్టేసిన తరువాత ఇక మీ పేరు మీద ఎటువంటి ఆస్తి ఏమీ కూడా ఉండదు, మొత్తం పోయింది అని లాయర్ గారు చెప్తూ ఉంటారు. ఇక ఆ మాటలు వినగానే ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా బాధపడిపోతూ ఉంటారు. ఇక అప్పుడు శ్రీకర్ అడుగుతూ ఉంటాడు, ఆ లాయర్ ఎవరు అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఆ లాయర్ క్రిమినల్ లాయర్ సత్య అని చెప్తాడు. ఇక పేరు వినగానే శ్రీకర్ ఒక్కసారిగా కోపంతో ఊగిపోతూ ఉంటాడు. పక్కనే ఉన్న వేదవతి వాళ్ళందరూ కూడా కోపంగా చూస్తూ ఉంటారు. మళ్ళీ ఈ సత్య వల్ల అవని శ్రీకర్ మధ్య దూరం పెరగనుందా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం.